కుటుంబ సమేతంగా వచ్చినందుకు అయ్యగారికి హృదయపూర్వక వందనాలు తెలియజేస్తారా. మరి ప్రసాద్ గారు అంటే చాలా ప్రేమ. మరి మా దగ్గరికి వచ్చినప్పుడు అయ్యగారు ఒక్కరే వచ్చారు, అమ్మగారిని తీసుకుని ఫ్యామిలీతో వచ్చారు. చాలా సంతోషం. మరి కుటుంబాన్ని చూడడానికి మరి బాగా ప్రేమిస్తూ ఉంటారు. అదే మరి అందుకే మరి దేవుడికి స్తోత్రాలు. కలిగి సమయంలో దేవుడు వారిని అద్భుతంగా వాడుకున్నారు. చప్పట్లు కొట్టి ప్రేమతో వారిని ఆహ్వానిద్దాం.
Praise the Lord, praise the Lord. దేవుని పరిశుద్ధ నామానికి మహిమ కలుగునుగాక. వీళ్ళు చాలా అలర్ట్గా ఉన్నారు, చాలా సంతోషం. ఇలాంటి వాళ్ళు ఉంటే సభ ఆఖరి వరకు బాగుంటుంది అనమాట. కనుక మీరు ఆఖరి వరకు ఉంటారా? ముసుగులు వేసుకోలేదు ఎవరు, లొసుగులు ఉన్నట్టున్నాయి, కొంచెం ఇబ్బంది అనమాట, అంతే, అంతకు మించి ఏం లేదు. రైట్. ప్రభుయేసు క్రీస్తు వారి శుభనామంలో మరొకసారి ఈ రాత్రి ఈ యొక్క అద్భుతమైనటువంటి సభలను ఏర్పాటు చేసినటువంటి మా ప్రియతమ అన్నగారు మరి ప్రసాద్ అన్నగారిని బట్టి నేను ప్రభువును స్తుతిస్తూ ఉన్నాను. మరి యేసుక్రీస్తు రక్షణ సువార్త సభలు మొదటి రాత్రి దీవెనకరంగా జరిగించడానికి ప్రభు కృపనిచ్చారు. బిషప్ తండ్రి గారు అబేద్నెగో అయ్య గారు వచ్చి అద్భుతమైన వర్తమానాన్ని అందించి వెళ్ళారు. వారికి నా ప్రత్యేకమైన వందనాలు, అభినందనలు, కృతజ్ఞతలు తెలియజేస్తూ మరి సభల కన్వీనర్ గారు ప్రసాద్ అన్న గారికి నేను వందనాలు తెలియజేస్తున్నాను. మరి బైబిల్ వేదాంత విద్య వారితో పాటు కూడా కలిసి నేను కొంత కాలం మరి చదువుకోవడానికి, నేర్చుకోవడానికి ప్రభు కృపనిచ్చారు. అలాగే మరి చిట్టిబాబాయి గారికి, అభిషక్తులు, సీనియర్ దైవజనులు, ఇంకా ఉన్నటువంటి సేవకులకు, మరి తల నిరిసిన సేవకులు వెనకాల ఉండడం దీవెనకరం. వారికి కూడా నేను వందనాలు తెలియజేస్తూ స్థానిక ప్రజాప్రతినిధులు జడ్పీటీసీ గారికి కూడా నేను వందనాలు తెలియజేస్తున్నాను. కిందున్న సేవకులు అద్భుతమైన సంగీతంలో పాట పాడినటువంటి సేవకులకు, జూనియర్ సేవకులకు కూడా, రాజ్పోల్ గారు ఎక్కడికి వెళ్ళిపోయారు, వారికి కూడా, కుమార్తెలకు నా వందనాలు తెలియజేస్తూ దైవజనులు వాళ్లకు అందరికీ కూడా కిందున్నారు వారు, వారికి నేను వందనాలు తెలియజేస్తున్నాను. సభలో ఉన్న వాళ్ళందరికీ వందనాలమ్మా. అంటే కూటమి అయిపోయింది అనుకున్నట్టున్నారు, చాలామంది ఖాళీ చేసి వెళ్ళిపోయారు. ఏదేమైనా మిగిలిన మనమైనా దేవుని మాటలు ఒక్క నాలుగు మాటలు ఏం లేదు. మందిరంలో వినే వర్తమానానికి ఆరు బయట సభలో వినే వర్తమానానికి చాలా వ్యత్యాసం ఉంటుంది. కనుక దేవుని కృపలో చదవగలిగిన వారు ప్రయత్నం చేయండి, లేకపోతే వినడానికి ఎక్కువ ప్రయత్నం చేయండి. మరి మంచినీళ్ళు పాపం నోరారిపోతున్నట్టుంది, పట్టురా బాబా, 4-5 కాయలు ఎట్టురా.
దేవుని కృపలో మరి చక్కని చల్లని వాతావరణం, చక్కని కొబ్బరి తోటలో అన్నగారు మరి సభలు సిద్ధపరచడం దేవుని కృప. కనుక అందరూ విందులో పాలు పొంది చక్కగా కూర్చున్నాం అయ్యగారు అన్నవారు అందరూ గట్టిగా స్తోత్రం చెప్పండి. Very good. మరి మాకున్న పద్ధతి ఏంటంటే సేవకులుగా first meeting after that eating, అంటే ముందు కూటం తర్వాతే. కాబట్టి మీరు చక్కగా ఏవు అని కూర్చున్నారు కనుక మీరు తాయితీగా వినొచ్చు. కానీ ప్రతి రాత్రి ఏదో చోట ఈ స్వరం పలకాల కనుక త్వరగానే ముగించడానికి ఇష్టపడతాను. సౌండ్ సిస్టమ్ వారికి ప్రత్యేకమైన వందనాలు. ఎందుకంటే సాధారణంగా జనరేటర్ ఎక్కడో వెనకాల ఇట్టుకుంటారు, కాకపోతే మంచిగా తీసుకొచ్చి వెనకాల స్టేజీ వెనకాల ఇట్టారు మాకు. అందుని బట్టి వారికి ప్రత్యేకంగా అభినందనలు, వందనాలు తెలియచేస్తా ఉన్నాం. బిడ్డలరా, ఏదేమైనప్పటికీ ఎలాగున్నా ఏ పరిస్థితులున్నా దేవుని కృపలో వాక్యాన్ని చెప్పాలి కనుక దైవ సన్నిధానంలో మీ ఎవరి దగ్గర బైబిల్ ఏం కనబడతలేదు నాకు. మరి మీరు ఎందుకు వచ్చారే అమ్మా? డ్యాన్స్ చేస్తాను కానీ వచ్చారే ఏంటి? అలాగే కనబడుతున్నారు మీరు. రైట్. మరి దేవుని సన్నిధిలో ఒక వాక్య భాగాన్ని రాత్రి మనం చదువుకుని రైట్, ప్రకటన గ్రంథం 20.